sufi కథలు. రాజు బీద బాలుడు. మనిషి ఒంటరిగా లోపలి దారులలో నడవలేడు. ఎవరూ ఒంటరిగా బయలుదేరకూడదు. దారి చూపించేవారుండాలి. ఈ కథలో రాజు అన్నవాడు మార్గదర్శకుడు. బీద బాలుడు అంటే మార్గం వెతుకుతున్నవాడు. మహమూద్ ప్రభువు తన సైన్యం నుంచి విడిపడ్డాడు. అతను తన గుర్రం మీద వేగంగా పోతూ ఉండగా ఏటి ఒడ్డున ఒక చిన్న పిల్లవాడు కనిపించాడు. బాబు, ఎందుకంత దుఃఖంగా ఉన్నావు? నీ ఉన్న పరిస్థితిలో నేను ఇదివరకు ఎవరినీ చూడలేదు అన్నాడు ఆయన. మహాప్రభు, తండ్రి లేని ఏడుగురు అన్నదమ్ములలో నేనొకడిని. అమ్మతో మేము ఏ ఆసరా లేకుండా బతుకుతున్నాము. నేను ఇక్కడికి నిత్యం వచ్చి చేప కొరకు వల విసురుతాను. చేప పడితేనే రాత్రికి తిండి, లేకుంటే ఉపవాసమే అన్నాడు బాలుడు. అప్పుడు రాజు, బాబు, నీ పనిలో నన్ను సాయపడనిస్తావా అని అడిగాడు. మహమూద్ రాజు వల విసిరాడు. వంద చేపలు పడ్డాయి. sufi తత్వంలో మంచి సంగతులను సంపాదించడం అంటే మాట వరుసకు చెప్పిన మాట ప్రతీక గురించి చెప్పినది కానే కాదు. ఫరీదుద్దీన్ అత్తార్ చెప్పిన ఈ కథలో నిజముంది, ప్రతీకలు ఉన్నాయి. అది మార్గానికి మనిషికి ఉపకరించేటట్లయితే ఒక వ్యక్తి sufi మార్గంలో వస్తువులను సంపాదించవచ్చునని దర్వేషులు చెప్పారు. వారి వారి పాత్రతను బట్టి వాటిని సక్రమంగా వాడుకునే రకంగా బహుమతులు అందుతాయి.